సైలెంట్గా సెట్ అయ్యావు.
అప్పుడు శ్రీహరి శివుడు వాహనముది శివుడు వచ్చాడు.
ఇందాక కొంచెం కూర్చో. వద్దులే. వద్దా?
ఆ యొక్క నంది ఉంటుంది కాబట్టి శివుడు చూడటానికి చెప్పని ఆ యొక్క నంది స్వరూపంగా పోయాడు. ఆ మాట విన్న విఘ్నుడు ఆ గజాసురుడు విఘ్నుడు అందులో ఆ యొక్క పరమశివుడు తిరుగుతుంది. ఆ యొక్క గజ తన కొమ్ములతో ఆ యొక్క గజాసురుడు పూజిస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ యొక్క చర్మం ముడిచి తలతో కూడా నంది వచ్చి శివుడు వినిపించి ఆ యొక్క పార్వతీదేవి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు కైలాసాన్ని వెళ్ళిపోయారు. ఈ విధంగా వినాయక పుట్టడం ఏ విధంగా జరిగిందా అని ఆ యొక్క మునివరిని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు, ఓ నాయన, కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడని చెప్పిన వార్త విని తన తలస్నానం చేయడానికి నియమించుకుంది.
మాకెవలేదు ఇక్కడ కావాజీ
ఆ యొక్క తలస్నానం చేయడానికి నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి స్నానం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత ఆ యొక్క నవతను అలంకరించుకొని శివుడు కోసం ఎదురు చేయడం మొదలుపెట్టింది.
తినేస్తాడు.
ఇది ఇలా ఉండగా శివుడు లోపలికి వస్తున్నాడు. గుమ్మలో ఉన్న పిల్లవాడు ఆ యొక్క శివుడు లోపల రానివ్వకుండా అడ్డుకున్నాడు.
అరే వాళ్ళ నలుగురిని అంటది, వాడిని ఆయన అంటది. ఆయన
ఆ యొక్క శివుడు కోపం తెచ్చుకొని శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని కంఠం నరికాడు.
ఉన్నాడు.
లోపల వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురుగా వచ్చి కూర్చుంది. కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పని చెప్పేసరికి ఆ యొక్క పార్వతీదేవి చాలా బాధపడింది. తాను తీసుకువచ్చిన గజాసురుని శిరస్సుని ఆ యొక్క బాలుడు అతికించి ప్రాణం పోశాడు. అతని గజాసురుని పెట్టి పెంచుకోవడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఉన్న తర్వాత కొంతకాలం తర్వాత ఆ యొక్క గణపతికి విఘ్నాధిపతి ఆ యొక్క ఆధిపత్యం ఎలా లభిస్తుందో ఆ యొక్క ఆధిపత్యం గురించి వివరణ తెలియజేస్తున్నాడు. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక ఆధిపత్యం ఇవ్వడానికి కోరాడు. తాను పెద్దవాడు కాబట్టి ఆ యొక్క ఆధిపత్యము నాకే వారని చెప్పని కుమారస్వామి కోరగా అందరకు గజాన్ని కోరాడు. గజాన్ని పుట్టివాడు తనకి అర్హత లేదు కాబట్టి ఆ యొక్క ఆధిపత్యం నాకే వారని చెప్పని కుమారస్వామి కన్యను కోరాడు. శివుడు వారిలో మీరెవరైతే ముల్లోకాలు పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని చెప్పి ఆ యొక్క శివుడు తెలిపాడు. అందరు కుమారులు ఆ యొక్క కుమారస్వామి తన ఎర్ర వాహనం ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడం ప్రారంభించాడు. కానీ గజరాజుడు తన చెప్పినటువంటి ఆ యొక్క వాటికి నేను ఈ యొక్క ఎలుగు మీద తిరిగి అన్ని లోకాలు తిరిగి మీ వద్దకు రావటము సమానము. ఈ విధంగా కాకుండా వేరే మార్గం ఉంటే తెలియపరచండి అని చెప్పని ఆ యొక్క విజ్ఞానం చెప్తాడు.
నేనేదిరా అసలు బాల
అందులకు ఆ యొక్క మహావిష్ణువు అంటున్నాడు, ఓ నాయన, శివుడు నారాయణ నిలుస్తూ మూడు సార్లు నీ చుట్టూ ప్రదక్షిణం చేయాలి.
సైట్ ఏంటి అర్థమైంది.
ఈ తీర్థంలో చేసిన తర్వాతే ముల్లోకాలు తిరిగినంత పుణ్యం లభిస్తుందని చెప్పని ఆ యొక్క మహావిష్ణువు.
చూసేసరికి అది చూసినటువంటి ఆ యొక్క శివుడు బాగా ఆ యొక్క గణపతి మనసులో నారాయణ నారాయణ నమస్కారం చేసుకుంటూ ఆ యొక్క శివుడు పార్వతి చుట్టూ తిరగడం ప్రారంభించాడు. ఎప్పుడైతే తిరగడం ప్రారంభించాడో ఆ యొక్క కుమారస్వామి కంటే ముందుగా ప్రతి నదిలోనూ ప్రతి ముందుగా గణపతి తిరగ గణపతి నది స్నానం చేయటం, ఆ గణపతి అన్ని దేవాలయ దర్శనం చేసుకోవటము ఇలా జరిగింది. ప్రతి దేవాలయంలోనూ ప్రతి నదిలోనూ ఆ కుమారస్వామి కంటే ముందుగానే గణపతి తిరగడం చూసి కుమారస్వామి కూడా ఆశ్చర్యపోయింది. అన్ని నదులు తిరిగిన తర్వాత ఆ యొక్క శివుడు పార్వతికి వచ్చేసరికి ఆ యొక్క గణపతి కూడా ముందే ఉన్నారు. అప్పుడు అనుకుంటున్నాడు కుమారస్వామి, ఓ స్వామి, నా తప్పును క్షమించండి, నాకంటే పెద్దవారు గణపతి కదా, వారికి ఆ యొక్క ఆధిపత్యాన్ని ఇవ్వండి, నాకు ఇంకొక తలుపులు తెచ్చేలాగా చూడండి అని చెప్పని ఆ యొక్క శివుడు పార్వతులకి ఆ ఆధిపత్యాన్ని ఆ యొక్క గణపతికి ఇచ్చేలాగా కుమారస్వామి ఈ విధంగా చూశాడు. అది చూసినండి కైలాసం వెళ్ళి తండ్రి దగ్గరకు వెళ్ళి అది చేసి నమస్కరించుకొని తలాన్ని తిప్పుకోలేక అన్న మాటలు చెప్పుకుంటున్నాడు. ఈ విధంగా ఆ యొక్క భాద్రపద శుద్ధ చవితి రోజున పరమేశ్వరుడు గజాన్ని విఘ్నాధిపతి ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేవతలు అన్ని విఘ్నేశ్వర పూజలు ఈ స్థాయిలో పెట్టి కుమారుడు తన పిండి వట్టలు ఆ తెచ్చినటువంటి అన్ని కూడా తీసుకొని ఆ యొక్క ఆధిపత్యం లభించింది అని చెప్పని అన్ని కూడా పూజించి కొన్ని పిండి వంటలు చేసుకొని కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు అన్ని కూడా పానకంతో పాటు వడపప్పు అన్ని మొదలుగా సమర్పించుకొని విఘ్నేశ్వరుడు చాలా సంతోషించి కొలువులు కొన్ని తిని కొన్ని వాహనము కొన్ని ఎలుకలు ఇచ్చి ఆ యొక్క శివుడు అస్తరిస్తున్నాడని చెప్పని తన వేరే దేశానికి వెళ్ళాలని చెప్పని తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని పట్టుకుంటూ ఇటు వెళ్తూ ఉన్నాడు. భూమి మీద ఆనందలేక కష్టం మీద చేతులతో నమస్కరిస్తూ ఉన్నాడు. ఈ విధముగా గణపతి కష్టపడుతుండగా శివుడు తల మీద ఉన్న చంద్రుని ఆ యొక్క శివుడి పైన నుంచి చంద్రుని పకపక నవ్వాడు. ఇలా ఎగతాళం నవ్వుతుంటూ రాజు కష్టపోయి రాజు పార్వతాడని చెప్పని ఆ యొక్క పార్వతీదేవి పిలిచింది. ఆ సుఖానికి ఆ పార్వతీదేవి చంద్రుడు చూసి పాపాత్ముడా అని చెప్పి శపించేసరికి ఆ చంద్రుడు చాలా పడ్డాడు. ఈ విధంగా జరగడానికి గల కారణం ఏమిటని చెప్పనేసరికి అదే సమయంలో సప్త మనుషులు యజ్ఞం చేస్తూ తన భార్యతో అగ్నిప్రదం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషులు పత్నులందరూ కూడా మోహించి పురుషులందరూ కూడా శపించేసరికి ఆ యొక్క మునివర్యులందరూ కూడా ఋషువర్యులు చూసి ఆ యొక్క పార్వతీశ్వర శాప ఫలితం వల్ల ఋషులందరూ కూడా చాలా పెంచుకున్నారు. ఈ విధంగా జరుగుతున్న కారణం ఏంటని చెప్పి అడిగేసరికి కైలాసం వెళ్ళిన ఉమామహేశ్వరుడు సేవించి వెళ్ళిపోయిన తర్వాత విఘ్నేశ్వర వ్రతంతో పార్వతీదేవి పరమేశ్వరుడు సంతోషించూ ఉన్నారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు పార్వతి ఇచ్చిన శపం వల్ల అందరూ కూడా ఆ యొక్క శాప విమోచనము ఏ విధంగా జరుగుతుందని చెప్పని అంటున్నారు. ఓ నాయన, భాద్రపద మాస శుద్ధ చవితి రోజు ఎవరైతే వినాయక చవితి వ్రతం చేస్తారో, ఎవరైతే వినాయక చవితి వ్రత కథ వింటారో, ఎవరైతే విఘ్నరాజును పూజ చేస్తారో ఆ యొక్క శాప విమోచన జరుగుతుంది. ఓ నాయన, వినాయక చవితి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అర్ధరాత్రి నుండి పూజా సమయం ముందర కైలాసం చేసింది. ఆ గణపతి పూజ చేసిన తర్వాత సూర్య.